ఇంకా అక్కడ ఎన్ని ఉన్నాయండి?
అక్కడ అట్టేపండి, ఈ కాలకడ ఒకటి ఉందండి, అట్టేపు రెండు ఉన్నాయండి.
ఇప్పుడు మనం పొద్దున గీసా అక్కడండి.
అక్కడండి రోజుకు ఒక ఎనిమిది చెట్లు అండి.
ఆహా.
ఓ తిండి కొళ్ళు వచ్చి తిండి గింజ పీకుతాడు కావచ్చు.
ఓ రోజు ఎనిమిది, ఓ రోజు ఎనిమిది అండి.
ఓ రోజు అండి, అంటే రోజుకి వ్యాపారం జరిగేలాగండి.
అమ్మో. అంతకుముందు శ్మశానం అవతల పుంతలో లోపల చెరువు ఏదో ఉండదు దిమ్మ, అప్పుడు గీసేవారు మీరేనండి?
కాదండి, అటేపు నేను గీయలేదండి, మా అన్నయ్య వాళ్ళు గీసేవారండి.
ఆహా.
కాళ్ళండి ఏ చెట్లండి మా ఊరు నాన్న కానీ చిన్నాన్న కానీ ఎప్పుడు ఏ చెట్లు కోయలే గీయలేదండి.
కాదండి, ఈత చెట్లే.
ఇలా
ఇప్పుడు
మన ఇంట్లో మా అన్నదమ్ములు ఇద్దరు.
అప్పాడ వెంకటరమణ అంటారు, కురిపిల్ల గేటు కాడ ఉండేవాడు, వాళ్ళ నాన్న చనిపోయాడు చూడండి, అప్పాడోళ్ళు. అదే కురిపిల్ల, అదే ఇప్పుడు మా ఊరు వచ్చేసాడండి అతను. రామచంద్రపురం ఈ మన లోవ ఉంటున్నాడు వాళ్ళ ఇంటికాడే. గుబ్బలోళ్ళు అతన్ని పెళ్లి చేసుకున్నాడు. మా మిల్లు చేసేవాడండి. ఇప్పుడు కళ్ళు గీస్తాడండి, ఈత కళ్ళు అంతకుముందు గీసి అమ్మేవాడండి.
ఏ చెట్లు అందరికి రావండి, ముళ్ళుతో డేంజర్ అండి ఇది. దీని పొట్టులు తేలైపోతుంది
గీలారండి.
గీయారు.
ఇది ఈ సంవత్సరం అండి గీత్తంట
అప్పుడు రెండు మూడు సంవత్సరాలు గీస్తున్నాండి ఈ చెట్టు అండి.
ఈ చెట్టునండి.
ఈ సంవత్సరం అండి, ఈ సంవత్సరం గీసండి, వచ్చే సంవత్సరం గీయకూడదండి.
ఆహా,
మరి పై వచ్చే సంవత్సరం ఒక సంవత్సరం గ్యాప్ తీయాలండి.
గ్యాప్ ఇవ్వాలండి.
చాలా కదండి ఒక సంవత్సరం.
ఇది ఎలా ఉందండి, ఈ బుర్ర ఇందులో పెడితే అందులో పోతుందండి.
అబ్బో.
అప్పుడు దాకా గీసేస్తాను దాన్ని, సగం సగం పోతుందండి.
మళ్ళీ పూరిపోద్దండి తర్వాత.
ఆ కూలిపోతుందండి. ఈ ఈ పక్క ఈ పక్క దండి చూసాం కదండి, అది నిలబెట్టేస్తుందండి చెట్టుని పడిపోకనండి.
అది అది ఇదైతే ఇప్పుడే మొదలెట్టారు ఇంకా.
ఇప్పుడండి ఇప్పుడు ఇది ఏంటంటే కారు పడిపోమండి. ఇది మొత్తం అన్నీ ఇదండి ఒక ఇరవై రోజులు వస్తుందండి. ఇరవై రోజులు అంటే పది రోజులు పొడుపులు అవునాయండి. ఇటు పచ్చారులేండి.
పది సార్లు.
మధ్యలో ఒక రోజు ఇల్లు వస్తున్నాయి కదా మరి. అదండి దేవుని భోజనానికి వెళ్ళపోరా.
పిల్లండి. ఎక్కడండి?
అయ్యో ఎవరని చెప్తున్నారు పొడిపిల్లండి.
ఊరిపిల్ల
కూరపిల్ల దూరం కదండి. రైలు చేతరండి.
ఇది చాలా అవుతుందండి ఈ కోసి.
ఎట్లా ఉంది
ఈ కోసి చాలా అవుతుందండి.
లాస్ట్కి వచ్చింది.
మా సొంటుడు సొంటుడు
ఎలా చెబుతాడా చేస్తా గీడు ఆడు చెబుతాడు గీడు.
మా పెద్దనాన్నకి ఇచ్చి కూడా నేను తెలుసా నీకు? ఇంకా లేదా
ఏనా గుర్తుకొస్తలే.
ఏహ కరప మాల్చింగ్ కొడుకుని
మనిషి కొడుకు అని చెప్తాడు చాలా.
గుర్తు.
ఎంత అవుతుంది?
నాకు జగ్గుంది గట్టుకుంటే
వేస్తావే ఒకటి వేసినట్టున్నావు కదా.
వేసేస్తాను. గట్టుకుంటేనే తాగాలి ఈతకల్లు.
తీగ కన్నా గట్టుకుంటేనే బాగుంటుందండి అరుగల.
తీగున్న కళ్ళు కన్నా
అయితే మనం తాగేద్దాం.
మనం ఉంచేమన్నా మనకి
గట్టిగా ఉంటుంది ముదర ముదర
మడ్డి కొట్టలేదండి,
నేను అలా తాగలేను, ఆయన ఒళ్ళు జలధరించి.
నాకు అస్సలు ఆయన పొద్దు సంతకం చెప్తుంది.
మడ్డి కొట్టలేదండి.
తీయన్నది మీరు తీయ
అది తెచ్చుకో పాయ.
అదే బాగుంటుంది.
పాయలే తాగలేం, గట్టుకున్నది ఎత్తి పెట్టి తాగితేనే పులుపు అనిపిస్తుంది.
తీగ ఉండకూడదు ఎందువల్ల
మడ్డి కొట్టరండి,
మడ్డి కొట్టరు,
మడ్డి కొట్టరండి.
మడ్డి కొడతారు. ఇచ్చారా మడ్డి కట్టాలి కుండ.
కడితే కొండ.
ఈ చెట్టు ఎప్పుడు వచ్చినా అలాగే ఉంటుంది. ఆ చెట్టుని బట్టి వస్తుంది మాట పళ్ళుకి.
నేను ఆ బాటిల్ తాగేస్తాను. ఇంట్లో బాటిల్ అనేసి నువ్వు నేను అలా తాగలేదు, లోట తాగాను. సంతకం దిగి దిగి నేను ఇచ్చిన బా.
పుల్ల ఉందా తీయగుందా?
ఒకరికుందా?
ఒగరు ఉందా? ఇలా ఉండాలేటి
ఈతకళ్ళు ఇలా ఉండాలి చేతిగాని.
అలాేటి మరి? ఆ?
ఈతకళ్ళు ఇలా ఉంటేనే తీపి అంటారు.
ఉమ్.
తీపి దేనికి వస్తుంది అన్నా?
ఉమ్.
ఇప్పుడు వచ్చే నేత చెట్లు అయ్యి
ఉమ్. ఉమ్, ఇది ముద్ర చెట్టా? ఇది లాస్ట్ ఫస్ట్ ఎట్టిదంట, ఫస్ట్ ఎట్టిదట.
బాగా ముద్ర చెట్టు రేవడింది కదా, రేవడిపోయింది కదా.
ఉమ్.
సందర్భంగా జనం గోగా ఉన్నారు. ఆడ ఒడిచి నాలుగు చెట్లు ఏ చెట్టుకి ఆ చెట్టు తాగేస్తున్నారు.
అక్కడ దుర్గమ్మ గుడి ఉంది కదా, మేము ఎక్కడున్నాం బుర్రకథ తోటలోకి వెళ్తాం.
ఇవ్వండి తాత
అక్కడ ఇవాళ సందర్భం నిన్న మా మా మురళి గారు వంట గురువుగారు
తాగు.
ఆహా.
రాత్రి వచ్చి పుల్లు చేసాడు. రాత్రి నాన్న మాట్లాడుకున్నాను, ఇరవై వేలు అడ్వాన్స్ ఇస్తే వస్తాను, నాకు ఇవాళ ఇస్తే రేపు వస్తాను, రేపు ఇస్తే ఎల్లుండి వస్తాను హోటల్లో కదా.
ఎవడాడు?